హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికి అయితే ఒక ఆర్డర్ వచ్చింది, చూడండి అదేంటో.
Flipkart లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, Flipkart లో ఆర్డర్ పెట్టాను, డెలివరీ అయితే ఈరోజు వచ్చింది. ఇదేంటి ఓపెన్ చేసేద్దాం ఇక్కడే.
Hi friends,
bye.
Tada! చిన్న ఇంత చిన్న పెట్టుంది ఇది
tripod అంతేనా?
అయిపోయి మందే కొంచెం తేడొచ్చింది, ఇరిగిపోయింది కదా మందే, అందుకే బుక్ చేశాను. అబ్బా
చాలా బాగుంది.
దగ్గరది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో selfie stick అనమాట.
ఇదైతే ఒక
అంటే tripod కింద కూడానే. ఇది ఏంటిది ఇంత లూజు బాబాయ్, లక్ష రూపాయల లక్ష రూపాయలు అంటే ఈజీగా ఉందిరా నీకు.
లక్షణం అది. లక్ష రూపాయలు అంతా మేడ అంత వచ్చేద్ది.
ఇది పట్టుకోమ్మా,
నేను పట్టుకున్నా సార్, నేనే కదా వీడియోలు తీయాల్సింది.
పట్టుకో. అబ్బా చింతల్లి తెస్తుంది నువ్వేనేటి.
అంతే. సెల్ ఎక్కడ పెట్టుకోవాలి అంతకన్నా
సెల్ ఇదిగో ఇందులో పెట్టుకోవాలా, ఇది రాదటిది.
మనకు వస్తుంది ఏంటి, డాడీయే తీయాలి.
ఇలా తీసి ఇందులో పెట్టుకోవాలి సెల్. ఇంక ఇక్కడ ఇది నొక్కకుండానేమో
బాగుంది
ఇది ఊగేస్తుంది, బిగించాలా దీన్ని.
అంతే. అంగుల్లో బిగించింది ఉంది కదా.
ఇదిగో ఇదిగో బిగించిందిరా, ఇదిగో
ఏదో సార్ ఎట్టుకుని
అట్టుకుంది కానీ ఉండమ్మా, నేను చూడనే.
దాని ప్రైస్ ఎంత ఇప్పుడు మా? దాని ప్రైస్ ఎంత?
ప్రైస్ చెప్దాం ఉండు. ఇంకోండి ఫ్రెండ్స్, ఎలా పెడితే అలాగా నిలబడినాక అనమాట. ఇది బిగించుకునేది, ఇదేమో సెల్ పెట్టుకునేది. ఆగు, ఇది ఎలాగొస్తుంది, ఇది పొడుగ్గా వస్తుంది కదా,
పొడుగ్గా మనది వెళ్దా ఏదో ట్రై చేయలేను.
ఇరిపి
ఇరిపోయినా ఉండి వత్తలేదు.
డాడీని తీయమని లేకపోతే
నేనే తీయాల. అయ్యో రావట్లేదు ఇది.
అమ్మ పీకేకమ్మా ఈ రూపం ఇంకో
అంతేననుకుంటా. ఇంకో ఇలాగా.
ఇదిగో ఇదిగో ఇది అట్టుకుని లాగాల, ఇది అట్టుకుని లాగేస్తుంది. ఇదిగో ఇదిగో
ఇంకా బాగా పొడుగు అవుదా.
అవుతుంది.
ఇప్పుడు
ఇలా తీయాల తీ. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎలా అట్టుకుని ఇలా తీనాకనమాట. ఈసారి బ్యాక్గ్రౌండ్ కూడా బాగా కవర్ చేయనాకనేసి కొన్నాను ఇది.
ఇప్పుడు వీడియో తీయాలంటే ఇలా తిప్పాలి కదా, ఇలాగ అలా తిరుగుతుందా?
ఏంటిది అంతేనా? అంతే,
మళ్ళీ అవదు ఎంత వచ్చేది నీకు?
ఇంతే వస్తుంది ఇది. ఇది ఎంత పొడుగునా ఎంత పొడుగు వస్తుంది అనుకున్నాను.
అబ్బా నువ్వు బరి పొడుగైనట్టు
ఏ పొడుగ్గానే ఉన్నాను నేను.
నా జబ్బగడ అంతే.
అబ్బా
ఏంటి నిజం అనుకుంటారా బాబు నువ్వు పొడుగున్నావు అంటే?
అంతే పొడుగు ఇది.
కింద పెట్టుకున్నా కూడా ఉందా?
ఉందా? ఇదిగో ఇలాగ
కింద ఎడేస్తున్నావా?
చూపించు, కింద నుంచి చూపించు. అంతే పొడుగు ఇది.
అంతే నువ్వు కూర్చుని తినే కన్నా ఇంక సరి సమానంగా తెలిసిపోద్ది.
ఉండు ఇలాగా దూరం నుంచి
ఇంకో సెల లేదు దీనికి, ఇలా ఎట్టి చూపిందామంటేనే
ఆగాగాగు దాన్ని ఎలా తిరగదు ఇంకా.
ఏ పక్కగా
అలా కాదు, ఇలాగ అప్పుడు అది షార్ట్స్ అలా అది అలా చూపించాలి నువ్వు.
ఇదిగో
ఏం చూపించలేదు.
ఇంగో
ఇదిగో సెల్లెట్
నాకే బాగా తెలిసిందమ్మా తిరుగుతూ.
అమ్మా చూడండి ఫ్రెండ్స్, వీడియో బాగా పడుతుంది సెలవులోని. దీంతో తెద్దాం ఇప్పుడు మేము. ఏది దీని అమ్మా ఇది సరిపోలేదు దీనికి. పొట్టి సెల తెచ్చేసింది, పొట్టి మొహంది. బాగుంది ఇది. ఇది కెమెరా కెమెరా ఆపరేట్ చేసేది కావాలి ఇది. ఇంకో బటన్
అందుకే కెమెరా బటన్ ఉంది. అది ఏంటి ఇంతకీ బయటకు వచ్చింది?
సిమ్ము సిమ్ అది
ఇదిగో వెలుగుతుంది, కనపడుతుందా? వెలుగుతుంది.
సూపర్.
బాగుంది.
దాన్ని ఒకసారి ఓపెన్ చేయి.
ఇది ఓపెన్ చేస్తూ ఉండదు, ఇంకా పోద్ది అప్పుడు మొత్తానికి. బాగుంది కొత్త tripod ఫ్రెండ్స్, సింపుల్గా చిన్నగా ఉంది. ఇంతే నేను ఇంకా ఎంతో పొడుగు వస్తుంది అనుకున్నాను నేను.
నీ అంత పొడుగుంది.
డాడీ నన్ను తిడతాడు, నన్ను కాదని బుక్ చేశాను, కొంచెం పెద్దది బుక్ చేద్దాను కదా నేను అంటాడు.
ఏ డబ్బులు ఎక్కువైపోయినట్టు. పెద్ద అయితే దాని సైజుకి తగ్గ రేట్లు ఉంటాయి.
ఇలా తీసుకున్నాను అనమాట. బాగుంది బాగుంది ఫ్రెండ్స్. ఇది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఇదిగో నా సెల్ల.
అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది దీని ప్రైజ్ వచ్చి రెండు వందలు అంతే
రెండు వందల పై చిల్లర ఏమి ఉండదేమో.
అంతే. పై అదే నూట తొంభై తొమ్మిది రూపాయలు దీని ప్రైజు, ఐదు రూపాయలు ఏమో ఎక్స్ట్రా ఛార్జీ, రెండు వందల నాలుగు రూపాయలు అయింది.
అది చిల్లర కూడా చెప్పాలి.
బాగుంది.
దాన్ని చిన్నగా చేశారు బాగా.
ఉండు అమ్మా, నువ్వు పొగడేసిలాగా ఉన్నది దీన్ని.
ఇరిగిపోయింది అనుకో అంతే, అది ఇచ్చుకునే నెత్తి మీద కూడా వద్దమ్మ.
ఇది వెళ్తలేదేంటి ఇంకా ఇది చేసేలాగా ఉన్నాను నేను. ఇలాగనమాట. బాగుంది
దగ్గర నొక్కి
అంతే.
అంతే.
వీడియో ఫోటో తెస్తా.
ఫోటో తర్వాత తీయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.
Bye friends.